ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన తండ్రి మన దేవుడు మనకిచ్చినట్టు నూతనమైన వాగ్దానం బట్టి మనందరము కూడా మన కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవింపబడి నిత్యము ఆయనను కోసము మనందరము కూడా ఆ ఒక వాగ్దానం ప్రకారం మన హృదయములో ఆనందము సంతోషము కలుగు చేర్చున్నదని, ఒక నెమ్మదిస్తుందని మరి సహోదరుడు సహోదరుడు ఫోన్ చేసి చెప్తున్నందుకు నాకెంతో సంతోషం. మరి ఒక వాగ్దానం ప్రకారం మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలి, మీ అక్కరలు మీ కోరికలు ఆ దేవుడే తీర్చాలని ఆయన పక్షిరాజుకి ఎట్లా తోడుగా ఉన్నట్టు ఆ తండ్రి ఈరోజు నీకు నాకు కూడా తోడుగా ఉండి నీడగా ఉండి అండుదండగా ఉండటానికి మన ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్న దేవుని బట్టి కలువరి ప్రేమ కూడా ఈరోజు మీ కుటుంబం బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు కూడా కలువరి ప్రేమ గురించి ప్రార్థించండి. మరి నూతనమైన వాగ్దాన ప్రకారం మనందరము కలిసి ఆయన్నే ప్రార్థిస్తాం, ఆయన్నే ధ్యానిస్తాం. ఆయన నామానికి ఘనత కలిగినట్టుగా జీవించటానికే మన ప్రభు మనల్ని మరి వాడుకుంటున్నాడు కదా. ప్రతి కుటుంబంలో మీ యొక్క అక్కరలు తీర్చటానికే ఉదయాన్నే లేగానే ఆ వాగ్దాన ప్రకారం మనందరం కూడా నడుచుకుందామా? మరి సమయంలో మన ప్రభు మనకిచ్చిన వాగ్దానం యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగురు ఎగురుదురు, అలేక పరుగెత్తుదురు, సొమ్ము చిల్లక నడిచిపోదురు. వారు అలిసిపోక నిదానంగా బాగానే వెళుతారు, అయితే సొమ్ము చిల్లక వారు నడుచుదురు అంటున్నారు. దేవునికి స్తోత్రం. ఎవరైతే యెహోవానందు దేవుడి యందు భయభక్తులు కలిగి ఆయన ఎదురు చూస్తూ మరి యొక్క క్రిస్మస్ దినములో కూడా మనము ఇరవై నాలుగు ఇరవై తేదీలు వస్తే ప్రతి గ్రామంలో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఎంతో సంతోషముగా ఆ యొక్క మరి యొక్క క్రిస్మస్ కోసం ఎదురు చూస్తున్నట్టు వారుగా ఉండక నిత్యము దేవుడిలో ఎదురు చూస్తున్నట్టు వారికి ఆ కుటుంబాలకి నూతనమైన బలము వారిస్తున్నారు. నూతనమైన బలం అనగా మన యొక్క శరీరములో బలహీనంగా ఉంటున్నామా, మనము బలము పొందుకోగలం. మన యొక్క కుటుంబంలో బలహీనతగా జీవిస్తున్నామా, ఆ దేవుడే మనం బలంగా మార్చబడుకుంటున్నాడు. అయితే అంటున్నాడు కదా, పక్షిరాజు వల్లనే మిమ్మల్ని నేను బలపరుతున్నట్టున్నాడు. మీరు సిమ్ము చిల్లక మరి ఉందురు కానీ ఆయన చిత్తములో ఆయన కృపలో నడిచేవారుగా ఉంటున్నట్టున్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన రెక్కల చాపి మరి పక్షిరాజు ఏ విధంగా పైకి ఎగురుతుందో అదేవిధంగా మీరు కూడా ఈ భూమి మీద ప్రతి అపవాది చేతుల నుంచి తప్పించుకోగలరు. శక్తి గల బలము గల బిడ్డలు ఉండాలంటే ఆయన్ను మనము దేవుణ్ణి తట్టు మనము ఎదురు చూడాలి.
ఆయన సత్యములో బట్టి మనము మరి ఆలోచన కలిగి ఉండాలి. ఈ లోకములో లోకములో మనము ఉండటం వారు కాదు, కానీ దేవుణ్ణి బట్టి మనం ఆలోచన చేసి ఆయన ప్రవచన ప్రకారం నడుచుకున్నట్లయితే ఆయనే మనకు తోడుగా ఉంటున్నాడు. ఏ బిడ్డ అయితే ఈ లోకములో సిమ్ముచుల్లి పోచున్నారో వారందరికీ కూడా దేవుడు పట్టుకొని నడిపించే దేవుడుగా ఉంటున్నాడని ఇక్కడ మనకు వాక్యం ద్వారా తెలియపరుచున్నారు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు మరి ఒక మాట అంటున్నాడు, యెహోవా నీకు ఆధారమగును, నీ కాళ్ళు చిక్కుకోకుండా పడినట్లు ఆయన నిన్ను కాపాడును. యెహోవా నీకు ఆధారంగా ఉంటున్నాడు. ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా దేవుడు నీకు ఆధారముగా ఉండి నీ కాళ్ళు చిక్కుపడుకున్నట్లు ఆయన నిన్ను ఆదరించేవాడుగా అంటున్నాడు, కాపాడుదని అంటున్నాడు, కరుణించేవాడుగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో అదే కాక మరి ఒక మాట మన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు. దేవునికి స్తోత్రం. మన తండ్రి ఇలాంటి ఆధారమైన మాటలతో మనల్ని మాట్లాడుచుండంటే ఈరోజు ఏ కుమారుడు కానీ ఏ కుమార్తె కానీ అవధైర్యపడుతున్నావా, బాధపడుతున్నావా, అనారోగ్యంలో నుండి బాధపడుతున్నావా, చింతపడుతున్నావా, శోధనల నుంచి నేను పైకి రానుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఏ హానికారము నీకు కలగకుండా నేను నీకు తోడుగా ఉంటున్నా చెప్పిన దేవుడు ఈరోజు ప్రతి కుటుంబానికి తోడుగా ఉంటాడు. మరి యొక్క డిసెంబర్ నెలలో మనందరం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటూ మన కుటుంబాలన్నీ కూడా నూతనమైన మరి యొక్క ఆ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి తేదీన మనందరం సంతోషించాలంటే, ఆనందించాలంటే మన దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు, కాపాడేవాడుగా ఉంటున్నాడు. మరి అలాంటి తండ్రి మనకున్నప్పుడు ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి కదా. అయితే ప్రభు మరి ఒక మాట అంటున్నాడు, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తమును సాధ్యమని అతనితో చెప్పిన కదా. మరి ఇప్పుడు ఈరోజు నీతో నాతో కూడా చెబుతున్నాడు, నమ్ముట వలన నీ వలనైతే సమస్తము ఆయనకు సాధ్యమే కాబట్టి ఆయన అన్ని మనకు చేయగలడు, మనకు తోడుగా ఉండడు, తోడుగా ఉండి ఆదరించగలడు, ఆదర్చి మనలందరినీ కాపాడువాడని చెప్తున్నాడు కదా. నమ్ముట మనకు అది సాధ్యమై ఉండాలి. ఎందుకన్నా ఉదయం లేచి పెందల కాడ లేచి మొదటగా అతని వాగ్దానం ప్రకారం మనం నడుచుకోవాలి, ఆయన దగ్గర మనం ధ్యానించుకోవాలి, ఆయన గురించి ప్రార్థన చేయాలి. అలాంటి మనసు కలిగి జీవించినట్లయితే మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు కదా. ఈరోజు అనేక మంది బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలని, ఇంకా అనేకమైన ఉద్యోగాలు రాక ఎన్నెన్నో బాధలలో చింతలలో ఉంటున్నారేమో. కానీ నీ దేవుడు అంటున్నాడు, నీకు ఏది కూడా కావాలంటే ఆయనకు సమస్తము సాధ్యం అంటున్నాడు. ఆయన దగ్గర మనం మొరపెట్టి వారు ఉన్నట్లయితే సమస్తము సాధ్యం గల దేవుడు ఈరోజు నీకు నాకు కూడా సమస్తం మనకు సహాయం చేసి మన బిడ్డలను మనల్ని ఆశీర్వదించి దీవించి నువ్వు ఏ విధమైన పరిస్థితిలో ఉన్నావేమో నీ దేవునికి నిన్ను గురించి సమస్తము తెలుసు గనక, ఆయనకు సమస్తం సాధ్యము గనక ఆ దేవుడే నిన్ను మరి కాపాడి నిన్ను నడిపిస్తానని చెప్పిన తండ్రికి మరి నువ్వు నేను కూడా ఆయన చిత్తంలో ఉండాలని, మరి ప్రభు మన కుటుంబం ఆశీర్వదించాలని దీవించాలని మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప గల తండ్రి పరిశుద్ధుడా, మీరు నా ప్రభువా ఎవరైతే దేవుని యందు దేవుని గురించి ఆలోచన చేసి ఎదురు చూస్తూ ఆయన మహిమ కోసము, ఆయన చిత్తము కోసము, ఆయన ఆలోచనకర్త లోకరక్షకుడని నమ్మి విశ్వసించిన వారికి నైనా మీరు కాపాడి కరుణిస్తా అంటున్నావు. పక్షిరాజు వలన ప్రభువా పైకి రెక్కలు ఎత్తి అది ఏ విధంగా వెళ్ళొచ్చున్నదో ఆ విధంగా నా ప్రభువా నేను ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా నేను నిన్ను కూడా కాపాడుదును కదా అని చెప్పిన మాట ప్రకారం నాయనా సొమ్ము చిల్లక ప్రతి బిడ్డను కూడా నడిపించేవాడు, అలిసిపోక నడిపించటానికి చేయి పట్టి నడిపించే దేవుడా నీకు స్తోత్రం.